హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ రుమాల్ రోటీ అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా, ఈజీగా, అలాగే సాఫ్ట్గా ఉండేలాగా రుమాల్ రోటీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నేను 1.5 కప్పు వరకు మంచి క్వాలిటీ ఉన్న మైదా పిండిని అయితే తీసుకోవాలండి. మంచి క్వాలిటీ ఉన్న పిండి వాడుకోవడం వల్ల మంచి సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట. 1.5 కప్పు తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చక్కెరనైతే మీరు వేసుకోవాలండి. వేసేసుకొని దాంతో పాటుగా ఒక 4-5 టేబుల్ స్పూన్ల నూనెను కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఈ ఆయిల్ వేయడం వల్ల మనకు సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట రుమాల్ రోటీ. ఇప్పుడు ఫస్ట్ పిండి అంతా మామూలుగా అంతా ఉప్పు, చక్కెర, అలాగే నూనె కలిపేలాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతా కలుపుకోవాలండి. వాటర్ క్వాంటిటీ ఖచ్చితంగా చూసుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. ఒకేసారిగా వాటర్ అయితే వేసేయద్దు, అయితే పిండి లూజ్ అయిపోతుంది, లేదంటే టైట్ అయిపోతుంది. మనకిది చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. గట్టిగా వస్తే రుమాల్ రోటీ కూడా గట్టిగా అయిపోతుంది. అలాగే మీరు ఎంత ఎక్కువగా పిండిని కలపగలిగితే అంత ఎక్కువగా మనకు రుమాల్ రోటీలు సాఫ్ట్గా అనేది వస్తాయన్నమాట. మీరు చూడండి, నేను ఎన్ని విడతలుగా నీళ్ళు అన్నది పోస్తున్నాను అని. కొద్దిగా ఎక్కువైనా కూడా మనకు ఇది మైదా పిండి కాబట్టి లూజ్ అయిపోతుంది కన్సిస్టెన్సీ. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. పిడిగుద్దులు గుద్దుతారు అంటారు చూసారా, అలా గుద్దుతూ పిండిని మనము కలుపుకున్నామనుకోండి సాఫ్ట్నెస్ వస్తుంది, మంచిగా వస్తుంది. అలా చేయడం వల్ల ఇక్కడ మిగిలిపోయిన పిండిని కూడా నేను అందులోనే వేసి చూడండి ఎంత బాగా మిక్స్ చేయాలి. అందుకని వాటర్ కన్సిస్టెన్సీ కంపల్సరీగా చూసుకోవాలి అనేది. ఎందుకంటే కొద్దిగా వాటర్ పిండి మిగిలింది కదా అని మనం వాటర్ వేసేస్తే పిండి లూజ్ అయిపోతుందండి. ఆ పిండి కూడా అందులోనే కలిపి మంచిగా మిక్స్ చేసుకుంటూ ఇలా చేయితో నలుపుతూ మనకు మార్వాడీస్ రుమాల్ రోటి, నార్మల్ రోటి కూడా ఇలాగే వాళ్ళు ఎక్కువసేపు కలుపుతుంటారు. అందుకే చాలా బాగా పొంగుతుంటాయి వాళ్ళవి రోటీస్ అన్నవి. ఇలా ఎంత ఎక్కువగా పిండి కలిపితే అంత బాగా వస్తుందన్నమాట. తర్వాత అంతా దగ్గరగా చేసేసుకొని చూడండి పిండి కన్సిస్టెన్సీ నేను ఎలా చూపిస్తున్నానో ఇలా చేసుకున్నారనుకోండి మంచిగా వస్తుందన్నమాట. దీని మీద నుంచి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అన్నది వేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. టైం ఉంటే గంట పాటు పెట్టుకోండి. మంచిగా పిండి నానుతుంది, అలాగే సాఫ్ట్నెస్ కూడా మంచిగా వస్తుందన్నమాట. నేనైతే ఒక 40 మినిట్స్ వరకు టైం తీసుకొని దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. పిండి అంతా ఒక సైడ్లా అనేసుకొని దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. చూసారా ఎంత కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో, ఇక్కడే తెలుస్తుంది పిండి మంచిగా మిక్స్ అయ్యింది అని. ఇలా మిక్స్ అవ్వాలన్నమాట. మనము బ్రెడ్ కానీ లేదంటే ఏదైనా పఫ్స్ ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా పిండి ఇలాగే సాఫ్ట్గా రావాలన్నమాట. ఇచ్చిన తర్వాత మూత పెట్టేశాను. మళ్ళీ ఒక 40 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఇదే విధంగా దాన్ని కలుపుతూ ఉన్నానండి. కన్సిస్టెన్సీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పిండినంతా మంచిగా కలిపేసుకోవాలి. అంతా కలుపుకొని మనకు రుమాలి రోటీలు నేనైతే చిన్నగా చేసుకుంటున్నానండి. నార్మల్గా మనకు బయట దొరికేవన్నీ కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. నా దగ్గర రుమాలి రోటీ కాలవడానికని బౌల్ చాలా చిన్నగా ఉందన్నమాట. అందుకే నేను చిన్నదే చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న బౌల్ సైజుని బట్టి మీరు రుమాలి రోటీ కోసం ఇలా పిండిని అయితే తీసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీలో పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట రోటీ చేసిన తర్వాత కాల్చడం కోసమని. ఎందుకంటే కాల్చేదంతా ఒక ఎత్తు, అలాగే పిండి ఇలా కలపడం ఒక ఎత్తులాగా ఉంటుంది. రోటిలో చిన్న చిన్న స్టెప్స్ కూడా మిస్ అవ్వకుండా అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత నేను డ్రై పిండిని ఫ్లోర్ పైన వేసుకున్నానండి. మీరు పీట పైన కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత డ్రై పిండిని వేసేసుకొని ముందుగా దీన్ని చపాతీ కోలతో నేనైతే షేప్ అన్నది చేసుకున్నానండి. తర్వాత మనకు కొంచెం ఇలా లాగి పెట్టి దాన్ని వెడల్పుగా చేసేసుకోవచ్చు అనమాట. అలా చేసుకోవడం వల్ల పల్చగా వస్తుంది. రుమాలి రోటీ పల్చగానే ఉంటుంది, చాలా పల్చగా ఉంటుంది. ఎంత పల్చగా ఉంటే అంత సాఫ్ట్గా వస్తుంది. అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఉప్పు అన్నది పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుందనమాట. చూడండి ఇక్కడ లేయర్, పల్చటి లేయర్ ఎలా కనిపిస్తుందో అని ఇలా పల్చగా వస్తుందనమాట. తర్వాత దాన్ని చేతి మీద వేసేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసిన, లేదంటే ఫ్లోర్ పైన కూడా ఇలా లాగి పెట్టేసినా కూడా మనకు వచ్చేస్తుందనమాట. ఇలా అలా దీన్ని మంచిగా సాగదీసుకోవాలండి. ఇలా సాగితేనే మనకు రోటీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చూడండి ఎంత పల్చగా కూడా వచ్చిందో అని. నేను పిండి క్వాంటిటీ తక్కువగానే తీసుకొని ఇలా పెద్దగా పల్చగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రోటీ కాల్చడానికి నా దగ్గర ఇలా ఇనుప ముకుడు ఉందండి. దీన్ని నేను వేడి చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఉండే స్టాండ్ని తీసేసి దానిపైన ఇలా ఇనుప ముకుడిని రివర్స్లా బోర్లిచ్చి దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి అంతా మంచిగా హీట్ అయిన తర్వాత మనం తాల్చుకున్న రోటీని దీనిపైన అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒక అర నిమిషం అలా వదిలేసిన తర్వాత ఇనుప ముకుడు అన్నది వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా కాలిపోతుందండి. దీన్ని మంచిగా ఒక కర్చీఫ్ అన్నది లేదంటే నాప్కిన్ అన్నది ఏదైనా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ దాన్ని మూవ్ చేస్తున్నారనుకోండి మంచిగా కాలుతుందనమాట. సాఫ్ట్గా రావడానికి ఇలా హీట్ అన్నది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే దీన్ని అన్ని వైపులా కరెక్ట్గా మనము కాల్చుకోవాలండి. ఒకవైపు అంతా పర్ఫెక్ట్గా కాలింది అనుకున్నప్పుడు మనము ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలన్నమాట. హీట్ పర్ఫెక్ట్గా అంటేలాగా చూసుకోండి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా రివర్స్ చేసి పెట్టుకోవచ్చు. నేను నాన్ స్టిక్ ఎందుకు వాడలేదంటే ఇప్పుడు వస్తున్న నాన్ స్టిక్ ప్యాన్స్కి చాలా వరకు వెనుక సైడ్ పెయింట్ వేసి ఉంటుందన్నమాట. ఆ పెయింట్ అన్నది వీటికి అంటుకోకుండా ఉండడానికి నేను నాన్ స్టిక్ వాడకుండా ఉన్నాను. అలాగే ఇనుప ముకుడు వాడితే చాలా మంచిదనమాట. ఐరన్ అన్నది పిల్లలకి లేదా మనకి కూడా మంచిగా వస్తుంది. అందుకనే నేను ఇలా ఇనుప ముక్కుడిని రివర్స్ తీసి వేసుకున్నాను. లేదంటే ఒక కుండ, పల్చటి కుండ ఉంటుంది కదా, దాన్నైనా మంచిగా హీట్ చేసి మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్ని వైపులా కాలింది అనుకున్నప్పుడు దాన్ని ఫోల్డ్ చేసేసుకొని మనము హాట్ బాక్స్లో కానీ లేదా డైరెక్ట్గా కూడా సర్వ్ చేసేయచ్చు. వేడి వేడిగా మంచి కర్రీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఎగ్ కాజు మసాలా కర్రీని అన్నది చేశానండి. ఎగ్ కర్రీలో రుమాలి రోటి పెట్టుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఎంత బాగుందో అంత టేస్టీగా కుదిరింది. ఆ ఎగ్ కాజు మసాలా రెసిపీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలా వీడియో చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.